Hi, welcome to our channel Rabbit Dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My girl. Rishi చేయి అమ్ములు చం అమ్ములు చెంప తాకే లోపలే ఆ చేయి గాలిలోనే ఆగిపోయింది. ఎవరని తిరిగి చూసేసరికి రాజీగారు. రిషి చేయి విదిలించి కొట్టి చెంప చెల్లుమనిపించింది. ఆశ్చర్యంగా చూశాడు. పుట్టింది మొదలుకొని ఇప్పటి వరకు ఎప్పుడు కొట్టింది లేదు. అట్లీస్ట్ గట్టిగా తిట్టింది కూడా లేదు. తప్పు అనునయంగా చెప్పిందే కానీ ఇలా చేయలేదు. మామ్ అన్నాడు నొసలు ముడేసి. హా మామ్నేరా, అందుకే నువ్వు తనని ఏం చేసినా ఎన్ని అన్నా తిట్టినా కొట్టినా మారుతావని ఊరుకున్నాను. అది నేను చేసిన పెద్ద తప్పు. మొదట్లోనే ఇలా బుద్ధి చెప్పి ఉంటే ఇలా రాయిలా మారిపోయేవాడివి కాదు. నువ్వు చేసిన పనికి అన్న మాటలకి నేను నీ తల్లినైనందుకు సిగ్గుపడుతున్నాను మామ్ అన్నాడు పిడికిలి బిగించి. అంతకాని తప్పు ఏం చేశాను కొట్టడానికి? ఏం చేయలేదు అని అడుగు అంది గంభీరంగా. అంత కోపంగా ఎప్పుడు చూడలేదు రాజీని రిషి. ఇప్పుడు ఇంతలా ఆవేశపడటానికి అంతలా ఏమైంది అన్నాడు ఇరిటేట్ అవుతూ. ఏంటా ఇటు చూడు అంటూ అమ్ములుని చూపించింది. అప్పుడు గమనించాడు తలకి కట్టుతో బాగా ఏడ్చిందేమో ఫేస్ అంతగా రెడ్గా పాలిపోయి చలనం లేని బొమ్మలాగా నీరసించిపోయి ఉంది. ఇంతలా తనని ఎప్పుడు చూడలేదు అనుకున్నాడు రిషి. తలకి ఆ కట్టు ఏంటి అన్నాడు చిన్నగా. ఏం జరిగిందో మనం తెలుసుకుందాం. మైండ్లో మొత్తం నన్ను ట్రాప్ చేస్తే కడుపు కాక ఏమొస్తుంది అన్న మాటలు గిర్రని తిరుగుతుంటే మైండ్ అక్కడే స్టక్ అయ్యి మంత్రం వేసిన బొమ్మలా క్యాబిన్ దాటి ఆఫీస్ దాటి బయటకి రోడ్డు మీదకి నడిచింది. అలా నడుస్తూనే పోతుంది. అంటే నేను ట్రాప్ చేశానా? ట్రాప్ చేసి ప్రెగ్నెంట్ అయ్యానా అనుకుంటుంటే కన్నీళ్ళు ఆగటం లేదు. ఫస్ట్ టైం రిషి పైన పట్టలేనంత కోపం వచ్చింది. ఎందుకురా ఇలాంటి ఊపిరి ఆడని మాటలతో చంపే బదులు ఒకేసారి చంపేస్తే నీకు నా బాధ ఉండదు కదా. నువ్వు ఇలా కూడా మాట్లాడతావని అస్సలు ఊహించలేదు. అసలు అలా ఎలా అన్నావురా? నీకు అలా అనిపిస్తుందా? కనీసం నీ మనసాక్షికి కూడా అనిపించలేదా నేను అలాంటి దాన్ని కాదు అని? వాళ్ళు ఫస్ట్ ఇంటిమేట్ తలుచుకొని నన్ను ఎన్ని రోజులు చూస్తున్నావు కదా, ఇదేనా నీకు అర్థమైంది? భార్య గురించి తెలియకపోవచ్చు, నీ ఫ్రెండ్గా కూడా ఆలోచించుకోలేకపోయావా? నా ఫ్రెండ్ ఇలాంటి పనులు చెయ్యదు అనిపించలేదా నీకు అనుకుంది బాధగా. అప్పుడు నైట్ నీ టచ్లో చూపులు, ఇష్టం, ఫీలింగ్స్ కనిపించేవి. నువ్వు ఖచ్చితంగా ఏదో ఒక రోజు మారుతావని అనుకున్నాను. కానీ ఈరోజు నువ్వన్న ఈ ఒక్క మాట చాలు, నువ్వు నన్ను ఎప్పటికీ క్షమించవని అర్థమైంది. ఆ రోజు ఏదో అలా జరిగిపోయింది. నేను నిన్ను ట్రాక్ చేయలేదు. నిజంగానే నీకు అలా అనిపిస్తుందా? మొదటి కలయికలో తప్ప మరి ఎప్పుడైనా నీతో హ్యాపీగా ఉన్నానా?
అలా అనుకోగానే బాధ ఎక్కువై చచ్చిపోవాలనిపించింది అమ్ములుకి. రిషి అన్న మాటకి ఒక క్షణం చచ్చిపోవాలి అనిపించింది. కానీ తెలియకుండానే చెయ్యి పొట్టపైన చేరి అమ్మ నేనున్నానని వినిపించిందేమో. వెంటనే కన్నీళ్లతో లేదు నాన్న లేదు, అలా చేయను, నీకోసం బతుకుతాను, కేవలం నీకోసం. ఇప్పటి నుండి నీకు నేను, నాకు నువ్వు అంతే. ఈ అమ్మను క్షమించు బుజ్జి, నిన్ను నాన్న ప్రేమ లేకుండా పెంచాలి అనుకుంటున్నాను, నన్ను క్షమించు. మీ నాన్న అన్న మాటలు ఇంకా అక్కడే ఉంటే నేను వాడిని నిజంగా ఆస్తి కోసమే ట్రాప్ చేశానని, అందుకే నిన్ను సాక్ష్యంగా చూపిస్తాడు అంటూ పొట్టపైన చెయ్యి వేసుకుని గుక్కపట్టి ఏడుస్తుంది. నువ్వు అలా నాకు అసలు ఇష్టం లేదు. అక్కడే ఉంటే నా ఆత్మాభిమానంతో పాటు రేపు పుట్టబోయే నీకు కూడా మీ నాన్న దగ్గర ఎటువంటి విలువ ఉండదు. నిన్ను కౌటిల్య వారసుడిగా కాకుండా మామూలు ఈ అమ్ములు బిడ్డగా పెంచుతాను అనుకుంటూ నిన్ను కన్న తండ్రితో నిన్న చిన్న చూపు చూస్తూ మాటలు అనిపించుకోమని మనసులేని రాయిలా మారటం కంటే లోకంతో మాటలు పడినా ఏదో ఒకరోజు నువ్వే రియలైజ్ అవుతావు అనుకుంది. ప్రెగ్నెంట్ అని తెలిసినప్పటి నుంచి తను రిషి వాళ్ళకి మధ్య ఇద్దరు పిల్లలు, అలా అందమైన ఫ్యామిలీ ఫొటోస్ ఎన్నో ఊహించుకుందో ఆ ఊహలన్నీ ఒక్కసారిగా రిషి అన్న ఒక్క మాటకి ఆమె మనసు దహించి వేస్తుంటే గుండె బద్దలైపోతున్న ఫీలింగ్తో చలనం లేని దానిలా ఎర్రని ఎండలో రోడ్డుపైన నడుస్తూనే ఉంది అమ్ములు. ఆలోచిస్తూనే పోతుంది. నేను నీకు దూరంగా వెళ్ళిపోతున్నాను, హ్యాపీగా ఉండు అనుకుంటూ మొదటి పరిచయం నుండి ఇప్పటి వరకు వాళ్ళ మధ్య జరిగిన ప్రతి ఇన్సిడెంట్ని గుర్తు చేసుకుంటూ అసలు కళ్ళలో నీళ్లు ఆగటం లేదు. కళ్ళలో అంతా బ్లర్ అయిపోయింది. తను ఎక్కడుందో అసలు ముందు ఏం చేస్తుందో కూడా తెలియని అంతగా ఆ ట్రాఫిక్లో నడుస్తూ వెళ్తుంది. చుట్టుపక్కల ఎన్ని వెహికల్ సౌండ్స్, జనాల మాటలు వినిపిస్తున్నా తనకి మాత్రం రిషి అన్న మాటలు మాత్రమే వినిపిస్తుంటే ఎదురుగా వస్తున్న కార్ని కూడా చూసుకోకుండా నడుస్తూనే ఉంది. అప్పుడే తనకి ఎదురుగా వస్తున్న కార్కి చూసుకోకుండా ఏడుస్తూ ఆలోచనలతో ఎదురు వెళ్తుంది. నిమిషంలో యాక్సిడెంట్ అవుతుంది అనగా ఎవరో చేయి పట్టి లాగేశారు. ఒక్కసారిగా ఉలిక్కిపడి భయపడిపోయింది. పాపం తల తిప్పి చూసిన తనకి పక్కన మీనా కనిపించింది. అమ్ములు మీనా అంటూ ఒక్కసారిగా గట్టిగా కౌగిలించుకొని గుక్కపట్టి ఏడ్చేసింది. మీనా భయపడిపోయి ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ కంగారుగా అడిగింది. అసలు చెప్పకుండానే ఏడుస్తూనే ఉంది అమ్ములు. సరే అంటూ తనని పక్కనే ఉన్న రోడ్డు బెంచ్ పైన కూర్చోపెట్టి బలవంతంగా వాటర్ తాగించి నిదానించింది. కానీ వెక్కిళ్ళు మాత్రం ఆగటం లేదు.
ఇటు చూడు ఏమైందిరా చెప్పు అంటూ ఎంతో లాలనగా అడిగింది మీనా. అయినా ఏడుస్తూనే ఉంది. ఏం ఏం చెప్తావా లేదా? మీ ఆయన ఫోన్ చేయనా అని చురుగ్గా చూసింది మీనాని అమ్ములు. ఏంటి ఏమైంది అంటే చెప్పవేం బాబూ, ఎందుకిలా ఏడుస్తున్నావ్? మీ ఇంట్లో ఎవరైనా ఏమైనా అన్నారా? ఊహూ ఊహూ లేదు అంటూ తల అడ్డంగా ఊపింది. మరి మీ ఇద్దరికి ఏమైనా గొడవ పడ్డారా అంది మీనా. ఊహూ ఊహూ మరి చెప్పు ప్లీజ్ అంటూ పక్కనే కూర్చొని చేయి పట్టుకొని ఆమె కన్నీళ్లు తుడిచింది. తన భుజం పైన తలవాల్చి చిన్నగా గొంతెత్తి నేను ఎక్కడికైనా వెళ్ళిపోతాను, ప్లీజ్ నాకు హెల్ప్ చేయి మీనా అంది. వాట్? ఏమంటున్నావే అంటూ అర్థం కాక మళ్ళీ అడిగింది మీనా. అవును మీనా, నేను రిషితో ఉండాలి అనుకోవటం లేదు. అందుకే ఎక్కడికైనా అతను రాని తన కంటికి కనిపించని చోటికి దూరంగా వెళ్ళాలి అనుకుంటున్నాను అంది. నీకేమైనా పిచ్చా? ఇప్పుడు అంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది చెప్పవే అంది. ఎవరు ఏమైనా అన్నారా అంటే పోనీ మీ ఇద్దరు గొడవ పడ్డారా అంటే హూ హూహూ అంటావు. ఏమైందంటే చెప్పవు. కానీ ఈ నిర్ణయం గల రీజన్ ఏంటి? అమ్ములు సైలెంట్గా ఉంది. చెప్పవే? ఒక్కొక్కసారి అంతే, మన డెసిషన్కి రీజన్ ఉన్నా అవి ఎవరితో చెప్పుకోలేనిటివి. నిజానికి అవి ఎలా చెప్పుకోవాలో కూడా తెలియలేదు. ఇప్పుడు నా పరిస్థితి కూడా అంతే. ఈ విషయం తప్పు ఒప్పు నాకు తెలియదు. కానీ వాడి కత్తి కంటే పదునైన మాటలు కళ్ళు మూసుకొని భరించటం నా వల్ల కాదు. అందుకే వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను. అంతలా ప్రేమించావు, వెళ్ళిపోయి సంతోషంగా ఉండగలవా చెప్పు అంది మీనా. నిజమే, వాడు లేకుండా సంతోషంగా ఉండకపోవచ్చు. కానీ ఖచ్చితంగా చెప్పగలను, మనశ్శాంతిగా మాత్రం ఉండగలను అంది ఏడుస్తూ. అది కాదే, ఈ సొటై ఈ సొసైటీలో ఒంటరిగా ఎలా బతుకుతావు అంది మీనా. చిన్నప్పటినుంచి ఒంటరితనం అలవాటు అయిపోయింది. తిరిగి ఒంటరి జీవితం మొదలు పెట్టడానికి నాకు భయమేమీ లేదు. బట్ మళ్ళీ ఒంటరైపోయాను అన్న బాధ మటు మాత్రం ఉంటుంది. కొన్ని కొన్ని అతి ముఖ్యమైనవి కావాలి అనుకుంటే చాలా వాటిని వదిలేసుకొని ఒంటరిగా ఉండటానికైనా సిద్ధపడాలి అని ఇప్పుడే అర్థమైంది. లేదంటే ఆత్మాభిమానం చంపుకొని ఒకరి కాలి కింద చెప్పులా, చెప్పు కింద చచ్చిన తేలులా బతకాలి. ఇలాంటి పరిస్థితి కట్టుకున్న భర్త దగ్గర అసలు ఉండకూడదు. అందుకే నేను వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను. ప్లీజ్ నాకు ఈ హెల్ప్ చెయ్యి అని కళ్ళు తుడుచుకొని తన చెయ్యిని రెండు చేతుల్లో బంధించి అడిగింది. సరే ప్రాబ్లం ఇది అని చెప్పుకొని ఒక సానుభూతి కోరుకునే క్యారెక్టర్ కాదు నీది. కానీ ఇంతలా బాధపడుతున్నావు కాబట్టి హెల్ప్ చేస్తాను అంది మీనా. నిజంగానా అంటూ తలెత్తి చూసింది అమ్ములు. హా, బట్ వన్ కండిషన్ అంది మీనా. ఏంటి అంది అమ్ములు. ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నావో చెప్పాలి అంది మీనా.
I'm pregnant అంది చిన్నగా అమ్ములు. వావ్ సూపర్ కంగ్రాట్స్, ఎంత మంచి న్యూస్ చెప్పావు తెలుసా అని ఎగిరి గంతు వేసి బుగ్గ మీద ముద్దు పెట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మళ్ళీ ఏదో గుర్తు వచ్చిన దానిలాగా అమ్ములు వైపు తిరిగి, ఏ మరి ఎందుకే దూరంగా వెళ్ళాలి అనుకుంటున్నావు, నాకు అర్థం కావటం లేదు అంది అయోమయంగా మీనా. మళ్ళీ కన్నీళ్లతో వాడికి నేను ప్రెగ్నెంట్ అవటం ఇష్టం లేదు అంది. అని నీతో డైరెక్ట్గా చెప్పాడా అంది మీనా. డైరెక్ట్గా చెప్పాల్సిన అవసరం లేదు, వాడు అన్న మాటలు చాలు. నా ముఖం మీదే చెప్పినట్లు అనిపించింది. రావణుడు, రాక్షసుడు, విలన్ ఇలాంటి బండబూతులు తిట్టుకొని పోతుంది పాప. అంతలా ఏమన్నాడే అంది మీనా. మౌనం. చెప్పవే అంతలా ఏమన్నారు? అయినా సైలెంట్గానే ఉంది అమ్ములు. ఓకే మరి ఈ విషయం రిషిగారికి తెలుసా? లేదు తెలియదు. వాడికి తెలియాల్సిన అవసరం లేదు అంది గట్టిగా అమ్ములు. ఏమంటున్నావే? ఇప్పుడు కాకపోయినా ఈ బేబీ పెరిగినప్పుడైనా తెలుస్తుంది కదా. అప్పుడు కన్విన్స్ చేయాలి అనుకున్నా వెరీ కాంప్లికేటెడ్గా అవుతాయి. అందుకే అంతకంటే ముందే వీలైతే ఈ క్షణమే వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను అని కన్నీళ్లు తుడుచుకొని ఇప్పుడు చెప్పు హెల్ప్ చేస్తావా అంది అమ్ములు. సైలెంట్గా ఉంది మీనా. అంటే నీకు కూడా వాడిలాగే పరాయిదాన్ని అన్నమాట, నాకెవరూ లేరు అంటూ లేచి వెళ్ళిపోతుంటే అబ్బా ఉండవే బాబు కాదు చేయి పట్టుకొని ఆపి చూడు నువ్వు ఆలోచించేది కాకుండా ఆవేశంలో ఈ నిర్ణయం తీసుకుంటున్నావు అనిపిస్తుంది. ఒక్కసారి నువ్వు ప్రెగ్నెంట్ అని చెప్పి చూడు హ్యాపీగా ఫీల్ అవుతాడేమో. హెల్ప్ చేయవే అంటే కోర్టులో లాయర్ లెక్క క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేసి చివరికి కాంప్రమైజ్ అయ్యి సూత్రాలు చెప్తూ బోధిస్తున్నావు. హెల్ప్ చేయకపోతే చిన్నప్పటి నుండి నేనెవరి హెల్ప్ అడగలేదు. ఇప్పుడు ఎందుకంటే నాతో పాటు ఇంకొక ప్రాణం ఉంది అందుకే అడుగుతున్నాను. ఇక తను ఎంత చెప్పినా వినను అని మొండిఘటం అని కాలేజీ నుంచే తెలియటంతో ఇప్పటికీ ఎలాగోలా కన్విన్స్ చేయాలని ఏదో ఐడియా తట్టినట్టు అమ్ములుతో నువ్వు నీ భర్త నుంచి లీగల్గా విడిపోయి నీ దారిన నువ్వు పో అంది మీనా. ఏంటి అన్నట్టు ఆశ్చర్యంగా చూసింది. నువ్వేం మాట్లాడుతున్నావో తెలుస్తుందా అంది. అదేనే డివోర్స్ ఇవ్వు, ఆ తర్వాత నువ్వు ఇదే సిటీలో ఉన్నా నీకేం ప్రాబ్లం ఉండదు. ఏంటి డివోర్సా అంటూ తడబడుతూ తడబడుతుంది అమ్ములు. ఏంటి డివోర్స్ అనగానే డైనోసార్ లా నోరు తెరిచావు? చూడు ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్, ఈ మ్యాటర్ ఇంట్లో తెలిస్తే?
నీకు ఎక్కడున్నా వాళ్ళ వంశవారసుల కోసం నిన్ను వెతుకులాటకు వచ్చి మరి నేను పుట్టిన బిడ్డను తీసుకొని వెళ్ళిపోతారు. అది వాళ్ళ హక్కు. అలా కాకుండా వాళ్ళకే ఫేవర్గా ఉంటుంది. నువ్వు డివోర్స్ తీసుకొని ఆ బిడ్డని నీ దగ్గరే పెంచుకుంటానని చెప్పు. ఎలాగోలా తల్లివి కాబట్టి అప్పుడప్పుడు కోర్టు కూడా మీకు సపోర్ట్ చేస్తుంది. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళ వాళ్ళతో కాదు కదా, రిషి గారు కూడా ఏం చేయలేరు. అప్పుడు నువ్వు ఫారెన్ వెళ్ళిపో. నేను పాప మే మేజర్ అయిన తర్వాత డెఫినెట్లీ నీ దగ్గరే ఉంటుంది. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.